నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ధర్మమార్గం అనుసరణీయమని ప్రజ్ఞానంద బాలసరస్వతి అన్నారు. ఈడేపల్లిలో గురువారం రాత్రి జరిగిన సమావేశంలో ఆయన భక్తులనుద్దేశించి మాట్లాడారు. యువతను ధర్మమార్గం వైపు నడిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, విశ్వహిందూ పరిషత్ machilipatnam శాఖ అధ్యక్షుడు పులవర్తి శ్రీనివాస్, బజరంగదల్ ప్రతినిధి సుధాకర్, రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అల్లా బోధించిన ప్రేమ మార్గం అనుసరణీయమని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. machilipatnam ఇనకుదురుపేట గాడిఖానాలో బార్ ఇమాం జైనుల్ అబ్బీన్ పంజాలో రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులకు నిత్యావసర వస్తువులు పెద్ద ఎత్తున పంపిణీ చేశారు. గత 10 ఏళ్లుగా బాబుల్ ఐఎంఎల్ఎం వెల్ఫేర్ ట్రస్టు ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్నారు. అదే రీతిలో గురువారం జరిగిన నిత్యావసర వస్తువులను ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణలతో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ నాయకుడు కొనకళ్ల బుల్లయ్య, ఎన్డీ టీడీపీ నాయకులు ఇలియాస్ పాషా, ఖాజా, బీజేపీ నాయకుడు పంతం గజేంద్ర, ముస్లిం మైనారిటీ సోదరులు పాల్గొన్నారు. మహిళలు అన్ని రంగాల్లోనూ రాణించగలుగుతున్నారని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర సతీమణి కొల్లు నీలిమ అన్నారు. ఉదయపు నడక మిత్ర మండలి ఆధ్వర్యంలో గురువారం రాత్రి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో కొల్లు నీలిమ మాట్లాడారు. మహిళలు స్వయం సమృద్ధిని సాధిస్తున్నారని, మహిళలు సమాజంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నారన్నారు. మహిళలు లేకుండా ఏ రంగం పురోగతి సాధించలేదన్నారు. విశ్రాంతి లేకుండా పనిచేస్తున్న మహిళల కష్టాలను బేరీజు వేయలేమన్నారు. ఉదయపు నడక మిత్ర మండలి మహిళా విభాగం అధ్యక్షురాలు లంకిశెట్టి నీరజ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జల్దు మురళీనాథ్, మహాలక్ష్మి, సంధ్య, అన్నపూర్ణ, లక్ష్మి, గోవర్ధన్, వరలక్ష్మి, సాయి, ఉదయలక్ష్మి, కారుమూరి రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ గాయని సింగరాజు కళ్యాణిని ఘనంగా సత్కరించారు. ఉపాధి హామీ పనిదినాలు 150 రోజులకు పెంచడం వల్ల వ్యవసాయ కార్మికులకు చేతినిండా పని దొరుకుతుందని కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ అన్నారు. గురువారం బందరు మండలం కానూరు గ్రామంలో నిర్వహిస్తున్న ఉపాధి హామీ పనులను తెలుగు రైతు అధ్యక్షుడు మార్కెట్యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ పరిశీలించారు. కార్మికులతో కలిసి పనిచేశారు. ఈ కార్యక్రమంలో దివి మహేష్, పీతారాము, బొమ్మిడి ఏడుకొండలు, వంకా కాశీ, కొక్కిలిగడ్డ ప్రభుదాస్, మోపిదేవి కృష్ణ తదితరులు పాల్గొన్నారు. పోటీ చేసిన అసెంబ్లీ, పార్లమెంటు విజయదుందుభి మోగించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు 11 సీట్లతో మిగిలిపోయిన జగన్ రెడ్డికి పోటీ ఏమిటని టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ ధ్వజమెత్తారు. సిడిమ్మి అగ్రహారంలో తన కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్ రెడ్డి హుందాగా మాట్లాడటం చేతకాదన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను కలవలేదు, ప్రతిపక్షంలోకొచ్చిన తరువాత అసెంబ్లీకి రారు, ఎప్పుడూ దూరంగా బ్రతకాలని కోరుకునే జగన్ రెడ్డిపై ప్రజలకు విశ్వాసం పోయిందన్నారు. నోరు ఉంది కదా అని తన పరివారం చేత ఇష్టారాజ్యంగా మాట్లాడిచ్చిన జగన్ రెడ్డి అనుయాయులు జైళ్లకు వెళుతున్నారన్నారు. ఈ సమావేశంలో కృష్ణాజిల్లా టీడీపీ ప్రచార కార్యదర్శి పివి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలను జనసేన నాయకులు తీవ్రంగా ఖండించారు. నోరు అదుపులో పెట్టుకుని జగన్ మాట్లాడాలని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ హితవు పలికారు. గురువారం జనసేన నియోజకవర్గ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జనసేన నాయకులు ప్రజలకు సేవ చేసేందుకు వచ్చారే కాని ప్రతిపక్ష నాయకులను విమర్శించేందుకు రాలేదన్నారు. ఇప్పటికైనా జగన్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకోకపోతే రానున్న ఎన్నికల్లో ఆ 11 సీట్లు కూడా రావన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గడ్డం రాజు, మాదివాడ రాము, వంపుగడల చౌదరి, కొట్టె వెంకట్రావు, కార్పొరేటర్ పినిశెట్టి ఛాయాదేవి, వేణు, కుమారి, కర్రీ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అలాంటిది ఇవాళ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో
కాగా ఈ నెల 12న పిఠాపురంలో జరిగే జనసేన ఆవిర్భావ సభను పార్టీ నాయకులు, కార్యకర్తలు విజయవంతం చేయాలని బండి రామకృష్ణ పిలుపునిచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒక డిప్యూటీ సీఎంను పట్టుకొని, ఒక పార్టీ నాయకుడిని పట్టుకొని తను నోరు పారేసుకున్నాడు మాట్లాడుతున్నాడు.
ఆవిర్భావ సభ వాల్ పోస్టర్లను ఈ సందర్భంగా ఆవిష్కరించారు.
ఏంటంటే కార్పొరేటర్కి తక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటే ఏంటి అర్థం? ఒక కార్పొరేటర్ నీ దృష్టిలో మనిషి కాదు. లాంటి పరిపాలన చేస్తాడు, అంత ప్రేమగా చూస్తాడని నీకు ఓటేశాను. నువ్వేంటో చూపించావు, అందరికి అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన మెచ్చుకొని 11 మందికి 11 సీట్లు ఇచ్చారు మీకు. అది నీకున్న వాల్యూ. నువ్వు మాట్లాడితే సరిపోవు. ఆయన కింద స్థాయి నుంచి కష్ట సుఖాలు తెలిసిన మనిషి. ఇవాళకి సొంత పార్టీలో తప్పు చేయని తప్పు అన్నాడు ఆయన, పక్క పార్టీలో చేయని తప్పే అన్నాడు. నువ్వు ఎప్పుడన్నా అన్నావా? ఇవాళ మా పార్టీ ఆఫీసులు ఎవరైనా గబుక్కుని మాట్లాడితే నేను అంటాను, అలా మాట్లాడకూడదు, తప్పు అది.
సాటి పార్టీ వాళ్ళు, సాటి నాయకుల్ని మనం గౌరవించాలి, పద్ధతిగా మాట్లాడాలి అంటాం. నీలాగా పద్ధతి తక్కువ మాట్లాడడం. నువ్వు 11 1 అవుద్ది, మీ చరిత్ర ఉండదు, మీకు రాను రాను మీరందరూ కూడా మార్పు లేదు. ఒక్కడన్నా అంటాడేమో అనుకుంటున్నా. కనీసం మేము తప్పు చేసామండి, రాజకీయాల్లో బలదిచ్చామండి, మాకు కన్ను మీద ఆగలేదు, అధికారులని తిట్టాం, అందరినీ అవమానించాం, గంజాయి అమ్మాం, ఇవన్నీ చేసాం. దీనివల్ల ఈరోజు మేము ఓడిపోయామని మీలో పశ్చాత్తాపం లేదు కనుక రోజు రోజు దిగజారుతారు. ఇలా దిగజారిపోయిన వాళ్ళ గురించి మాకు అనవసరం, మేము ఉంటాం.
అందరికీ నమస్కారం. నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన ఇంట్లో తాడేపల్లి తన స్వగృహంలో మాట్లాడుతూ అసెంబ్లీని వదిలేసి అనేక రకాల విషయాలు 2.5 గంటల దాకా సుదీర్ఘంగా మాట్లాడాడు. లాస్ట్లో పవన్ కళ్యాణ్ గారి వల్ల తాను జరిగిన నష్టం కానీ దిమ్మ తిరిగి బొమ్మ కడిపిన విధానం స్పష్టంగా కనపడింది. పవన్ కళ్యాణ్ గారి కారణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి దిమ్మ తిరిగి బొమ్మ కడిపిన స్థితి ఏంటో ఆ ఒక్క మాటతోనే అర్థమవుతా ఉంది. సాక్షాత్తు 100% స్ట్రైక్ రేట్స్తో గెలిచినటువంటి ఒక పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఈ స్థితిలో కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనే స్థితి, ఫ్రస్ట్రేషన్ ఏ రకంగా ప్రజల్లోకి వెళ్తుంది అనేది ఈజీగా అర్థమైపోతా ఉంది. మొక్క కలవరికల్లో ఎంత నష్టపోయారు పవన్ కళ్యాణ్ గారిని తిట్టి కానీ, పవన్ కళ్యాణ్ గారిని తక్కువ అంచనా వేసి రకరకాలుగా మాట్లాడి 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 అవహేళన చేసి అనేక రకాల మ్యాన్ హ్యాండిల్ చేస్తూ ఎన్ని రకాలుగా 10 సంవత్సరాల మట్టి చేసిన అకృత్యం ఈ రోజున ఫలితాలు ప్రజల రూపంలో ఈ రకంగా ఇచ్చిన తర్వాత ఇంకా బుద్ధి రాకపోవటం జగన్మోహన్ రెడ్డి గారికి దురదృష్టకరం. ఆయన నువ్వు అంటున్నావు, ఏమంటున్నావు, పవన్ కళ్యాణ్ గారిని కార్పొరేటర్ తక్కువ అని. అసలు మన స్థాయి ఏంటి? రాజశేఖర రెడ్డి గారికి మనం పుట్టపోతే మన స్థాయి ఏంటి? వార్డు మెంబరే గెలిచేవాడు ఎక్కడ ఉండేవాడు ఎవడు తెలుసు? ఆ రాజశేఖర రెడ్డి గారి లెగసీని వాడుకుని ఆయన పేరు పెట్టుకుని ఆయన పేరుతోనే కదా ఇప్పుడు దాకా మనం బతికేది. ఇవాళ తండ్రి పేరుని సర్వనాశనం చేసి, ఒకప్పుడు నిజంగా ఆయన అందరికీ అన్ని పార్టీలకి దేవుడు, ఏ పార్టీలోనైనా రాజశేఖర రెడ్డి గారు అంటే మంచివాడు ఒప్పుకోవాల్సిందే. అలాంటి స్థితిని ఇవాళ చనిపోయిన రాజశేఖర రెడ్డి గారి పేరుని ఆయన లెగసీని కూడా సర్వనాశనం చేసి 11 సీట్లకి తీసుకొచ్చావు.
సంతోషాన్ని ఆపుకోలేక నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఒక ఉప ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షులను కూడా చూడకుండా ఆయన్ని ఒక కార్పొరేటర్ స్థాయితో పోల్చి ఆయన్ని పదవులను కూడా చాలా అవమానించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఏ కార్పొరేటర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా సరే ఒక ప్రజలు ఇచ్చిన ఆమోదాన్ని వాళ్ళు ఇచ్చిన గెలుపుతోటే పదవులను స్వీకరించడం జరుగుతుంది. అటువంటి అది కూడా మర్చిపోయి, ఆ స్థాయిని మర్చిపోయి ఆయన మాట్లాడిన మాటలు విధానం కూడా ప్రజలు హర్షించే విధంగా లేవు. ఆయన యొక్క
గడిచిన ఎన్నికల్లో విజయదుందుభి మోగించినటువంటి కూటమి ప్రభుత్వం మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీకి ముందు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఎమ్మెల్యేలందరినీ కూడా ఒక సమావేశం ఏర్పరిచి ఎక్కడా కూడా అసభ్యకరమైనటువంటి పదాన్ని అసెంబ్లీలో మీరు వాడవద్దు, ప్రజలు చూస్తారు, చాలా గౌరవంగా మనం మర్చిపోవాలి, ప్రజలు మనకిచ్చింది వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చమని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా వారు హితబోధ చేయడం జరిగింది. కేవలం పవన్ కళ్యాణ్ గారు అన్నది ఏంటంటే, మీరు కావాలి మాకు ప్రతిపక్షం ఇవ్వాలి అని చెప్పి అడుగుతున్నారు. అది ఇక్కడ సాధ్యపడదండి, జర్మనీలో అయితేనే సాధ్యపడుతుంది. జర్మనీలో ఏంటంటే ఓట్లను బట్టి ప్రతిపక్షాన్ని ఇస్తారు అక్కడ. మన రాజ్యాంగంలో అది లేదు. అది చాలా చిన్న విషయం, మిమ్మల్ని ఏమాత్రం కూడా ఆయన ఎక్కడ దూషించింది కూడా లేదు. కేవలం మీరు ఒక లాటరీ సీఎంగా ఈ రాష్ట్రానికి రావడం చాలా దౌర్భాగ్యం. అంతేకాకుండా మీ ఫ్రస్ట్రేషన్స్ అంతా కూడా ఈరోజు బయటపడిపోయింది. ఎందుకంటే కేఏ పాల్ గారిని మీ గురించి కూడా మాట్లాడాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మతిస్థిమితం లేని వ్యక్తులుగా మీరు గుర్తింపు పొందారు. మరి అటువంటి మతిస్థిమితం తప్పినటువంటి మీ మాటలు ప్రజలు కూడా ఎక్కడా కూడా హర్షించేటటువంటి పరిస్థితి లేదు. మరి మీ యొక్క చరిత్ర తీసుకుంటే 40,000 కోట్ల రూపాయలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు అటాచ్మెంట్ చేసి జైలుకి బెయిల్కి మధ్య నడుస్తున్నటువంటి జీవితం మీ జీవితం. ఇటువంటి జీవితంలో మీరు గడుపుతూ ఉండి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి ఈ రోజున భారతదేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి చొరవతోనే అక్కడ.
machilipatnam విజయవాడ జాతీయ రహదారిపై చిట్టిగూడూరు వద్ద గురువారం ఆర్టీసీ బస్సును టాటా ఏసీ వాహనం ఢీకొట్టిన ఘటనలో టాటా ఏసీ డ్రైవర్ బొల్లా మోహనరావు మృతి చెందాడు. మృతుడు గూడూరు మండలం ఆకుమరుకు చెందిన టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. మోహనరావు ప్రతిరోజూ ప్రయాణికులను ఎక్కించుకుని విజయవాడ డైలీ సర్వీస్ చేస్తుంటాడు. విజయవాడ నుంచి బందరు వస్తున్న ప్యాసింజర్ బస్సును వెనుక నుంచి టాటా ఏసీ వాహనం ఢీకొట్టడంతో డ్రైవర్ మోహనరావుకు తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం machilipatnam ప్రభుత్వాసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యంలో మృతి చెందాడు. టాటా ఏసీ వాహనంలో ప్రయాణిస్తున్న ఆరుగురు ప్రయాణికులు గాయపడటంతో చికిత్స నిమిత్తం machilipatnam ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఎస్ఐ సత్యనారాయణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. జిల్లాలో విరివిగా పరిశ్రమల స్థాపనకు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని, రుణాలు మంజూరులో బ్యాంకర్లు పూర్తి సహకారం అందించాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అన్నారు. Union Bank of India ఆధ్వర్యంలో గురువారం స్థానిక రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న శుభం కన్వెన్షన్ హాలులో మెగా ఎంఎస్ఎంఈ రీచ్ కార్యక్రమాన్ని నిర్వహించారు.
General Manager of District.
ఈ కార్యక్రమంలో 85 కోట్ల రుణాలు లబ్ధిదారులకు అందజేశారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు 30 కోట్ల రుణాలు అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ పరిశ్రమల స్థాపనకు అనువైన ప్రాంతం మన అని బ్యాంకు ద్వారా విరివిగా రుణాలు అందించేందుకు ముందుకు వస్తున్నారని, ఈ అవకాశాన్ని ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో 85 కోట్ల రూపాయల రుణాలను సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, మహిళా శక్తి సంఘాలకు collector బాలాజీ అందజేశారు.
Next Vasudha wines. Next Pattabhi road branch నుంచి వసుధా వైన్స్ ప్రొప్రైటర్ గారిని వేదిక మీదకి
కార్యక్రమంలో Agricultural Bank of Development GM Talasila Kameswararao, SLBC convener zone head CBS Bhaskararao, industries general manager R Venkatrao, UBI regional head K Venkatrao తదితరులు పాల్గొని ప్రసంగించారు.
Challapalli branch నుంచి Bhavani mesh వర్క్స్కి PMEGP scheme కింద 50.
వివిధ బ్యాంకుల మేనేజర్లు, ఖాతాదారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో జరుగుతున్న మెగా ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ కార్యక్రమానికి విచ్చేసిన యూనియన్ బ్యాంక్ ఖాతాదారులందరికీ, అలాగే Union Bank of India staff మెంబర్స్కి, ప్రెస్ మెంబర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ సందర్భంగా చిత్తూరు మహిళలు ప్రదర్శించిన జనపనార సంచులు అందర్నీ ఆకట్టుకున్నాయి.
ఈరోజు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ 3వ తారీఖు మార్చి నుంచి 7వ తారీఖు మార్చి వరకు దాదాపు 134 లొకేషన్స్లో మెగా ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు machilipatnamలో ఈ మెగా ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ కార్యక్రమంలో ఖాతాదారులందరికీ ఎంఎస్ఎంఈ రిలేటెడ్ ప్రొడక్ట్స్ గురించి, అలాగే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రొడక్ట్స్ గురించి కూడా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లాంచ్ చేసిన డిఫరెంట్ ఎంఎస్ఎంఈ స్కీమ్స్ గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఖాతాదారులందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి తర్వాత ఎస్టాబ్లిష్ చేసిన స్టాల్స్ ద్వారా కూడా ఎంఎస్ఎంఈ ప్రొడక్ట్స్ గురించి తెలుసుకుని అవగాహన పొంది ఎంఎస్ఎంఈ యూనిట్స్ స్టార్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో Union Bank of India regional office Machilipatnam నుంచి దాదాపు ఇంట్రెస్టెడ్ ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రెన్యూర్స్కి 85 కోట్లు శాంక్షన్ చేయడం మరియు డిస్బర్స్మెంట్ చేయడం కూడా జరిగింది. నారీ శక్తి స్కీమ్ 2022లో స్టార్ట్ చేయడం జరిగింది యూనియన్ బ్యాంక్. దాదాపు మనకి 2 లక్షల నుంచి అప్పర్ మ్యాక్సిమం సీలింగ్ లిమిట్ వాళ్ళకి ఎంత ఎలిజిబిలిటీ ఉందో అంత ఎలిజిబిలిటీ వరకు కూడా తీసుకునే ఫెసిలిటీ ఉంది. దాదాపు 370 కోట్లతో జూన్ 2022లో స్టార్ట్ చేసిన ఈ స్కీము ఈ రోజు దాదాపు 8,000 కోట్ల వరకు మహిళలకి Union Bank of India branches నుంచి నారీ శక్తి స్కీమ్ కింద ఇవ్వడం జరిగింది. ఈ స్కీమ్ కూడా చాలా చాలా బాగా పెనిట్రేట్ అయింది మార్కెట్లో. ఈ స్కీమ్ కూడా అందరు ఇంట్రెస్టెడ్ మహిళా ఎంటర్ప్రెన్యూర్స్ అందరూ కూడా వాడుకోవాలి.
ఇవాళ మా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా machilipatnam తరఫున మా కార్పొరేట్ ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎంఎస్ఎంఈ మెగా అవుట్రీచ్ క్యాంపెయిన్ చేయబడడం జరిగింది. ఇవాళ మా డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ గారు, మా సెంట్రల్ ఆఫీస్ నుంచి corporate office executive GM RBD plus మా SLBC convener and zonal head మా జిఎం గారు, ప్లస్ ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసెస్ నుంచి విభిన్న ఎగ్జిక్యూటివ్స్ వచ్చి ఈ అవుట్రీచ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు. దాదాపు ఇవాళ ఈ అవుట్రీచ్ క్యాంపెయిన్లో మా 58 బ్రాంచెస్ తరపు నుంచి అరౌండ్ 85 క్రోర్స్ వరకు ఎంఎస్ఎంఈ లోన్స్ ఇవాళ శాంక్షన్ లెటర్స్ డిస్ట్రిబ్యూషన్ చేయబడడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఫైనాన్షియల్ ఇన్క్లూజన్, ఇంకా వేరే చిన్న చిన్న ఎంఎస్ఎంఈ స్కీమ్స్లో అన్ని పార్టిసిపెంట్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. తర్వాత మా ఈ యూనియన్ బ్యాంక్ machilipatnamలో అరౌండ్ 58 బ్రాంచెస్, 3 processing centres, MLP, RLP and ALP ఇక్కడ ఉన్నది. క్విక్ ప్రాసెసింగ్ చేసి మేము శాంక్షన్స్ విత్ ఇన్ షార్ట్ పీరియడ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.